హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఏంటి సడన్గా విలేజ్లో ఉంది అనుకుంటున్నారా? సో ఇది ఎక్కడో కాదండి, నేను పుట్టి పెరిగిన మా ఊరనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. ఈ టెంపుల్ వచ్చేసి chengalamma parameshwari టెంపుల్ అనమాట. సో ఈ టెంపుల్కి చాలా స్పెషల్ ఉందండి, అదేంటో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఆ పక్కనే ఒక పెద్ద వేప చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టునే ముందు నుంచి పూజించే వాళ్ళండి. రీసెంట్గానే ఈ గుడి కట్టారు. సో ఆ చెట్టు వచ్చేసి 100 సంవత్సరాల ముందు నుంచే ఉందని చెప్తూ ఉంటారు. ఇప్పటికీ ఏమైనా మంచి శుభకార్యాలు స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ అమ్మవారికి పెట్టుకొని స్టార్ట్ చేస్తారండి ఇక్కడ అందరూ. సో నేను ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడంతా ఖచ్చితంగా టెంపుల్కి వెళ్ళే వస్తాను. సో ఈ టెంపుల్ వచ్చేసి 5 సంవత్సరాలు అయి ఉంటుంది, 5 సంవత్సరాల పైన అయి ఉంటుంది కట్టి. సో దీనికి ఒక స్పెషల్ ఉందండి. ఏంటంటే చెరువు అంటారు కదా, నార్మల్గా వాటర్ స్టోరేజ్ చేస్తారు పొలాల కోసం విలేజెస్లో. సో ఆ చెరువు పైన ఈ గుడిని కట్టారు. సో చాలా ఫేమస్ అన్నమాట ఆ చుట్టుపక్కల ఉండే గ్రామాల్లో ఈ గుడి. ఇక్కడ వాటర్ చూడండి ఎంత ఎక్కువగా ఉన్నాయో. సో ఎవ్రీ ఇయర్ ఇదే సిచ్యువేషన్ అండి ఇక్కడ. ప్రతి సంవత్సరం వర్షం పడుతుంది కదా, సో ఫుల్ అయిపోతుంది బాగా చెరువు అంతా. ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ పైన చెరువు ఉంటుంది, తర్వాత ఇల్లులు ఉంటాయి. సో అంటే చెరువు కింద ఊరంతా ఉంటుందన్నమాట. సో ఎవ్రీ ఇయర్ ఇలా వర్షం వచ్చి ఫుల్ అయిపోయినప్పుడు అందరూ భయపడుతూ ఉంటారు.
ఈ గుడికి ఒక
స్పెషల్ ఉందని చెప్పాను కదా. సో ఇలా ఫుల్ అయిపోయి చెరువంతా ఇంకా వాటర్ తెగిపోతుంది అన్నప్పుడు అమ్మవారే కాపలా ఉండేవాళ్ళు అని చెప్తూ ఉంటారు. అంటే నైట్ టైంలో ఫుల్ అయిపోయినప్పుడు అందరూ నిద్రపోతూ ఉంటారు కదా, నార్మల్గా చెరువు ఎక్కువ ఫ్లో అవుతుంది అంటే పైన ఇసుక అంతా వేసి చెరువు తెగకుండా చూస్తారు ఊర్లో ఉండే వాళ్ళంతా.
ఇంకా నైట్ టైంలో
అందరూ నిద్రపోతుంటారు కదా, ఆ టైంలో ఫ్లో ఎక్కువైనప్పుడు అమ్మవారే లేపి కాపాడేవాళ్ళు అని చెప్తూ ఉంటారు. అందుకే ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ బాగా నమ్మకం ఎక్కువ కూడా అమ్మవారంటే. ప్రతి సంవత్సరం అమ్మవారికి జాతర కూడా చేస్తారండి. సో ఎవ్రీ ఇయర్ ఫెస్టివల్ అనేది చాలా బాగా చేస్తారు. అలా అమ్మవారిని దర్శించుకొని కొద్దిసేపు అలా చెరువు దగ్గర తిరిగి ఫొటోస్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయామండి. మరొక స్పెషల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. And ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.